అందరికీ నమస్కారం అండి. ఈరోజు కథ దేవుడు చేసిన పెళ్ళి. మురళి, నీ పెళ్లి గురించి అమ్మ బెంగ పెట్టుకుంది. నువ్వొక నిర్ణయం తీసుకునే టైం వచ్చింది అని మురళికి అతని తండ్రి తెగేసి చెప్పాడు. బంధువుల ద్వారా, మ్యాట్రిమోనీల ద్వారా నేను సంబంధాలు తేవటం, వాటిని నువ్వు కాదండం, ఇలా ఎంతకాలం అని ఆయన విసుక్కున్నాడు. మురళి తల్లిని చూస్తే జాలేస్తుంది. ఆమె మొక్కని దేవుడు లేడు, కలవని జ్యోతిష్కుడు లేడు అనడం కొంత అతిశయోక్తిగా అనిపించినా ఆవిడ ప్రయత్నాల్ని చూస్తే అలా అనబుద్ధేస్తుంది. మంచి ఉద్యోగం, సంపాదన, చూడచక్కని పర్సనాలిటీ ఉన్న కొడుకు 28 ఏళ్ళు వచ్చినా పెళ్లి చేసుకోకుండా తిరగడం ఆ తల్లిదండ్రులకి రుచించడం లేదు. ఇంకా ఆలస్యం చేస్తే ముదురు బెండకాయలా మిగిలిపోతావు. త్వరగా ఎవరో ఒకరిని పెళ్ళాడి కాపురం వెలగబెట్టమని మొదట బుజ్జగింపుగా చెప్పిన వాళ్లే ఈ మధ్యకాలంలో విసుగ్గా చెప్తున్నారు. మురళి పరిస్థితి కూడా అంత ఆశాజనకంగా లేదు. నీకు నచ్చిన పిల్లని నువ్వే ఎంచుకో అని తల్లిదండ్రులు స్వేచ్ఛనిచ్చినా అతడు సరైన అమ్మాయిని నిర్ణయించుకోలేకపోతున్నాడు. అమ్మాయిల వేట మొదలుపెట్టినప్పుడు అతనికి ఒక ప్రగాఢ విశ్వాసం ఉండేది. గూగుల్లో ఉద్యోగం, 4 లక్షల జీతం, అందగాడిని, ఏ ఆడపిల్ల నో చెప్పే అవకాశం లేదు అని తన ముఖాన్ని అద్దంలో చూసుకొని మురిసిపోయేవాడు. తీరా చూస్తే వాస్తవ ప్రపంచం అతని ఊహలకందని విధంగా ఉంది. ఏమిట్రా ఇది? ఆడపిల్లలు అంతులేని స్వేచ్ఛతో సాగిపోతున్నారు. పెళ్ళొద్దు, ఉద్యోగం ముద్దు అంటూ పెళ్ళిళ్ళు వాయిదా వేస్తున్నారు. రకరకాల యాప్స్ ద్వారా తాత్కాలిక తోడు సంపాదించుకొని ముచ్చట్లాడుతున్నారు అని సహ బ్రహ్మచారి దగ్గర వాపోయాడు. అతని సలహాపై తనతో పనిచేసే ఆడపిల్లల్ని, యాప్స్ ద్వారా పరిచయమైన అమ్మాయిల్ని చాలామందినే కలిశాడు. కొద్దిమందితో కాఫీ తాగాడు, కొద్దిమందితో పబ్బుల్లో డ్యాన్స్ చేశాడు, మరికొద్ది మందితో డేటింగ్ చేశాడు. అంతకన్నా ముందుకి పోలేక కొందరిని వదులుకున్నాడు. వెరసి ఒంటరిగా మిగిలిపోయాడు. విదేశీయుల్లా స్వేచ్ఛగా తిరిగే ఈ పిల్లల్ని చేసుకునే బదులు ఒక విదేశీ అమ్మాయినే చేసుకుంటే ఎలా ఉంటుంది అన్న ఆలోచనలో పడిపోయాడు. మురళి తల్లి మాత్రం పట్టు విడవని విక్రమార్కుల్లా తన వంతు ప్రయత్నాలు చేస్తూనే ఉంది. ఒకరోజు ఆమె స్నేహితురాలు ఫోన్ చేసి, కుంభకోణంలో కళ్యాణ సుందరేశ్వరునికి పూజ చేస్తే పెళ్లి వెంటనే అయిపోతుందని చెప్పింది. ఆ విషయం వెంటనే ఆమె కొడుక్కి ఫోన్ చేసి చెప్పింది. తల్లి మనసు నొప్పించడం ఇష్టం లేని మురళి, అలాగేనమ్మా, ఈ నెల చివరి వారంలో వెళదాం అని తన అంగీకారం తెలిపాడు. నిజానికి మురళికి దేవుడి మహిమలపైన నమ్మకం లేదు. చిన్నతనంలో, నాన్నా, ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి ప్రదక్షిణలు చేసి దండం పెట్టుకో, ఆయన నీ కోరికలు తీరుస్తాడు అని తల్లి చెప్పిన మాటలు చాలా సందర్భాల్లో ఫలించకపోవడం దానికి కారణం. ఆ దేవుడే పెళ్ళిళ్ళు చేస్తే ఈ మ్యాట్రిమోనీలెందుకు, పేరయ్యలెందుకని అతను అనుకుంటూ ఉండగా ఫోన్ రింగ్ అయింది. మురళి మేనత్త కొడుకు రవి నుంచి ఫోన్. రవి మేనత్త వసుంధర పాండిచ్చేరి యూనివర్సిటీలో ప్రొఫెసర్. ఆమె భర్త రాజేష్ ప్రభుత్వ సెక్రటేరియట్లో ఆఫీసర్. రవి అమెరికాలో ఉద్యోగం చేస్తున్నాడు. మురళి రవిల మధ్య బంధుత్వంతో పాటు బలమైన స్నేహం ఉంది. కుశల ప్రశ్నల తర్వాత రవి, ఆఫీస్ పని మీద ఇండియా వస్తున్నాను. ఎల్లుండి మంగళవారం పాండీ వచ్చి శుక్రవారం రాత్రి తిరిగి వెళ్ళిపోతాను. నువ్వు ఆ టైంలో పాండీలో ఉండేలా రా అని హుకుం జారీ చేశాడు. Thank God, relax అవ్వడానికి మంచి అవకాశం అని మురళి సంబరపడ్డాడు. మురళికి రవి ఉన్న 4 రోజులు నిమిషాల్లా గడిచిపోయాయి. రవి వెళ్ళిన వెంటనే వెళ్ళిపోదామనుకున్నా, ఇంటి నుండే ఆఫీస్ పని చేసుకోవచ్చు కదా, ఒక వారం ఉండి వెళ్ళు అని వసుంధర బలవంత పెట్టడంతో ఆగిపోయాడు. మర్నాడు ఉదయం అతను బీచ్ రోడ్లో జాగింగ్ చేసి వచ్చేటప్పటికీ వసుంధర, రాజేష్ హాల్లో సోఫాలో కూర్చొని కాఫీ తాగుతున్నారు. మురళిని చూసి రాజేష్, రావోయ్, జాగింగ్ అయిందా అని ఆహ్వానించాడు. మురళి ఆయన పక్కనే కూర్చొని, ఈరోజు మీకు సెలవేనా అని అడిగాడు. ఆయనకి శనివారం ఆదివారం అని ఉండదు, ఎప్పుడూ ఆఫీసే అని నవ్వింది వసుంధర. ఇంతలో పని మనిషి లక్ష్మి వచ్చి మురళికి కాఫీ అందిస్తూ, బాబు, నేనో మాట చెప్తాను, కోప్పడవు కదా అని వినయంగా అడిగింది. మా మురళి అలా కోప్పడే మనిషి కాదు గాని విషయమేమిటో చెప్పు అంది వసుంధర. లక్ష్మి చెప్పింది. సుమారు మన ఇంటికి ఓ 20 కిలోమీటర్లు ఉంటుంది గుట్ట ఆంజనేయ స్వామి గుడి. ఆ స్వామికి మొక్కితే పెళ్ళిళ్ళు అయిపోతున్నాయని చెప్తున్నారు. ఒక శనివారం నాడు గుడికి వెళ్ళి త్వరలో పెళ్లి కావాలని అనుకుంటూ స్వామికి పూజ చేసి ఒక కొబ్బరికాయ కొట్టి 11 ప్రదక్షిణాలు చేయాలి. ఆ తర్వాత ప్రసాదం తినాలి. అలాగే తర్వాత మంగళవారం, శనివారం చేయాలి. అంతే, గ్యారంటీగా పెళ్ళైపోతుంది. ఒక్కొక్కసారి మొదటి దర్శనానికే పెళ్ళైపోయిన వాళ్ళు ఉన్నారు.
ఎంతో విశ్వాసాన్ని ప్రదర్శిస్తూ లక్ష్మి చెప్పిన మాటలు విని వసుంధర మురళి వైపు చూస్తూ, మీ అమ్మకి ఆంజనేయ స్వామి అంటే ఎంతో నమ్మకం. అందుకే విచిత్రంగా ఆ స్వామి విషయం మనకి తెలిసింది. నువ్వు తప్పకుండా వెళ్ళిరా అంది. ఇలాంటివి నమ్మను నేను. నువ్వు కూడా ఏంటత్తా, ఏదో యాదృచ్ఛికంగా ఒకరిద్దరికి పెళ్ళయి ఉంటుంది. మురళి మాటలకు అడ్డు తగులుతూ, నీకు కూడా అలా జరగొచ్చేమో, నువ్వు తప్పకుండా వెళ్ళిరా, మీ అమ్మ కోరిక నెరవేరుతుంది అని రాజేష్ వెళ్ళిపోయాడు. లక్ష్మిని కనుక్కున్నాను. గుడి సాయంత్రం 5 గంటలకి తెరుస్తారు. కొంత దూరం గతుకుల రోడ్డు. నా కారు తీసుకెళ్తావా అడిగింది వసుంధర. అయిష్టంగా ముఖం పెట్టి వసుంధర వైపు చూస్తూ, వద్దు, బైక్ మీదే వెళతాను అని బదులిచ్చాడు మురళి. సాయంత్రం 5 గంటలకి మురళి ఆంజనేయస్వామి గుట్ట చేరాడు. అక్కడ ఉన్న దుకాణంలో పూజా సామాగ్రిని తీసుకుని మెట్ల దోవలో గుట్టపైకి చేరుకున్నాడు. గుడి తలుపులు ఇంకా తెరవలేదు. ఎదురుగా ఉన్న మెట్ల మీద కూర్చుని ఉన్న లక్ష్మి దగ్గరికి వెళ్ళాడు. మురళిని చూడగానే లక్ష్మి లేచి నిలబడి, ఇవాళ ఎందుకో పూజారి గారు ఇంకా రాలేదు అని అక్కడే కూర్చుని ఉన్న యువతిని పరిచయం చేసింది. ఆమె పేరు శిరీష. తండ్రి బ్యాంకు మేనేజర్, తల్లి గృహిణి. ఆ అమ్మాయికి పెళ్లి సంబంధాలు వస్తున్నాయి కానీ కుదరడం లేదని లక్ష్మి తన వెంట పెట్టుకొని వచ్చింది. 10 నిమిషాలు భారంగా గడిచాయి. ఇంతలో లక్ష్మికి ఫోన్ వచ్చింది. ఫోన్ మాట్లాడిన లక్ష్మి గాబరాగా మురళి దగ్గరికి వచ్చి, బాబూ, నేను అర్జెంటుగా వెళ్ళాలి. నా ఆడబడుచుకి నొప్పులు మొదలయ్యాయి. నేను దగ్గర లేనంటే నా మొగుడు చంపేస్తాడు. కాస్త ఈ అమ్మాయిని వాళ్ళ ఇంటికి తీసుకువెళ్ళు. లేట్ అయితే బస్సులు తేలిగ్గా దొరకవు అని చెప్పి పరుగు పరుగున వెళ్ళిపోయింది. ఒక తెలియని యువతి బాధ్యత తన నెత్తిన పెట్టి లక్ష్మి అలా వెళ్ళిపోవడం మురళికి కోపం తెప్పించింది. ఒక నిమిషం లక్ష్మి వెళ్ళిన వైపే చూస్తూ ఉండిపోయాడు. ఈ హఠాత్ పరిణామం వల్ల మురళికి ఎదురైన ఇబ్బందిని అర్థం చేసుకున్న శిరీష, మురళిగారు సారీ, లక్ష్మి అలా చెప్పి ఉండకూడదు. నేను పూజైన వెంటనే బస్సులో వెళ్ళిపోతాను. నా గురించి మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం సమంజసం కాదు అని మురళికి నచ్చచెప్పే ప్రయత్నం చేసింది. ఆమె ఆత్మాభిమానాన్ని అర్థం చేసుకున్న మురళి, భలేవారే, అనుకోని అవసరం వచ్చి వెళ్ళింది కానీ లేకుంటే అలా వెళ్ళేదా అని విషయాన్ని తేలిక చేశాడు. అవునండి, మా ఇంట్లో చాలా కాలం నుంచి పనిచేస్తుంది. అందుకే అమ్మ తనతో పంపించింది. మీరు వేరే ఆలోచన పెట్టుకోకండి, నేనే డ్రాప్ చేస్తాను అని అనునయంగా చెప్పాడు మురళి. అలాగేనండి, మీరు నన్ను నువ్వు అనొచ్చు అంది శిరీష. కాసేపు మౌనంగా ఉండిపోయారిద్దరు. ఆ తర్వాత శిరీషే మాట కలిపింది.
పాండిచ్చేరిలో పెరిగిపోతున్న మద్యం, గంజాయి అమ్మకాల వల్ల టూరిజం, రాష్ట్ర ఆదాయం పెరుగుతున్నాయి, కానీ యువత పాడైపోతున్నారు అన్న ప్రస్తావన తెచ్చింది. వారిద్దరూ ఆ విషయం చర్చించిన మీదట IT రంగంలో అకస్మాత్తు తొలగింపులు, నిరుద్యోగం, ధరల పెరుగుదల వంటి విభిన్న అంశాలపై తమ అభిప్రాయాలను పంచుకున్నారు. ఇంతలో పూజారి గారు వచ్చారు. పూజ ముగించుకొని ఇద్దరూ ప్రదక్షిణలు చేసి మంటపంలో కూర్చున్నారు. మురళి కొబ్బరికాయ కొట్టి ఒక ముక్క శిరీషకిచ్చి తానొకటి తిన్నాడు. ఒక 2 నిమిషాలు ధ్యానం చేస్తూ, మీ కోరిక మరొకసారి దేవునికి చెప్పండి అని కనులు మూసుకుంది శిరీష. ధ్యానంలో ఉన్న ఆమెని చూస్తూ ఆమె సహజ సౌందర్యానికి, స్నేహభావానికి, విషయ పరిజ్ఞానానికి మురళి ముగ్ధుడయ్యాడు. ఇన్ని లక్షణాలు ఇంతవరకు తను డేట్ చేసిన అమ్మాయిల్లో ఎవరికైనా ఉంటే తను వదిలిపెట్టేవాడా? కానైతే వాళ్ళకి లక్షల్లో సంపాదన ఉంది. పబ్బు డ్యాన్సులు, వీకెండ్ టూర్లు, విదేశీ విహారాలు వంటి నాగరిక జీవితం ఉంది. ఇలా ఆలోచిస్తున్న అతనితో శిరీష నవ్వుతూ ఇలా అంది, మీరు మీ అమ్మగారి బలవంతం మీద వచ్చారు కదూ? మిమ్మల్ని చూస్తూనే అనుకున్నాను, అందం, మంచి ఉద్యోగం ఉన్న మీకు ఇంతవరకు పెళ్లి కాలేదంటే ఆశ్చర్యమే. మీరు డేటింగులు చెయ్యలేదా? చెయ్యకపోవడమే, కానీ నా గురించిన మీ అంచనా తప్పు. అమ్మాయిలే నన్ను వద్దనుకున్నారు. కొన్ని అనుభవాలైతే ఇప్పటికీ నవ్వు తెప్పిస్తాయి. నిజమా? అభ్యంతరం లేకపోతే చెప్పండి. చీకటి పడుతుంది, మనం బయలుదేరదామా? అనుభవాల గురించిన తన ప్రశ్న దాటవేశాడని గ్రహించిన ఆమె, ఆ, అమ్మ కంగారు పడుతుంది, వెళదాం అని లేచి నిలబడింది. ఇద్దరూ గుట్ట దిగారు. మీకు బైక్ అలవాటేనా? గతుకులు ఉంటాయి, మొహమాటం లేకుండా నన్ను పట్టుకోండి అని మురళి బైక్ స్టార్ట్ చేశాడు. వీలైనంత జాగ్రత్తగా మురళి బండి నడిపి ఆమెని ఇంటి దగ్గర దింపాడు. మురళిని తల్లికి పరిచయం చేసింది శిరీష. పిల్ల బయటికి వెళితే తిరిగి ఇల్లు చేరే వరకు భయమే, నీకు చాలా thanks అని ఆమె తన కృతజ్ఞత తెలియచేసింది. సాగనంపడానికి బయటికి వచ్చిన శిరీషని అడిగాడు మురళి. ఇందాక నా డేటింగ్ అనుభవాలు అడిగారు, నా నాట పట్టించడానికే కదా? అయ్యో మహానుభావ, మీరెంతో స్నేహంగా ఉన్నారని చనువు తీసుకున్నాను. నాకైతే డేటింగ్ అనుభవాలేమీ లేవు, లేకుంటే ముందుగా నేనే చెప్పేదాన్ని అంది శిరీష చేతులు జోడించి నమస్కరిస్తూ. అప్రయత్నంగా మురళి ఆమె చేతులు పట్టుకొని విడదీసి సరసంగా, అలాగైతే మిత్రమా, ఫోన్ నెంబర్ ఇవ్వు, ఈ రాత్రి ఫోన్లో చెప్తా అన్నాడు. అలాగే అని శిరీష తన నెంబర్ ఇచ్చి అతని నెంబర్ తీసుకుంది.
గుడికి వెళ్ళొచ్చిన మేనల్లుణ్ణి వసుంధర అభినందించింది. రాత్రి 10 గంటల వరకు ఆగి అప్పుడు శిరీషకి వీడియో కాల్ చేశాడు. శిరీష వెంటనే బదులిచ్చింది. శిరీష, ముందు చెప్పు, నీ పెళ్ళెందుకు కావడం లేదు? మనసులో ఉన్న బాధని దాచిపెట్టి నవ్వుతూ చెప్పింది శిరీష. నాన్న సంపాదన కుటుంబ పోషణకి సరిపోతుంది. మొన్న కరోనా మమ్మల్ని ఆర్థికంగా దెబ్బతీసింది. వరుసగా తాతయ్య నాయనమ్మ చనిపోయారు. 20 లక్షలకి పైగా ఖర్చయింది. నాన్న సేవింగ్స్ 50 లక్షల దాకా ఉంది. మా కులంలో మంచి సంబంధం అంటే కట్నాలు లాంఛనాలకే కనీసం 50 లక్షలు కావాలి. పెళ్ళికి ఇల్లు తనఖా పెట్టాల్సిందే. వేరే కులమంటే సంప్రదాయం, ఆహారపు అలవాట్లు తేడా వస్తాయని నాన్న భయం. వచ్చే ఏడాదికి నా చార్టెడ్ అకౌంట్ కోర్స్ అయిపోతుంది. నా సంపాదనతో నా పెళ్ళి నేనే చేసుకుంటానంటే మా నాన్న వినడు. ఇది నా కథ. ఇంకా మీ అనుభవాలు చెప్పండి. మురళి సరదాగా అభినయం జోడించి తన అనుభవాలు చెప్పాడు. శాంపిల్గా 2 సంఘటనలు చెప్తాను నీకు మా మగవాళ్ల కష్టాలు అర్థం అవడానికి. మొదట సరిత, మా ఆఫీసే, నెలకి 2 లక్షల జీతం. ఒక నెల రోజులు రెస్టారెంట్లు, పార్కుల్లో కలిసి ఒకరినొకరం తెలుసుకున్నాం. ఇంకే ఉందనుకొని నేను పెళ్ళి అన్నాను. ఆమె ఒక ఏడాది సహజీవనం అంది. ఆ తర్వాత పెళ్ళే కదా అన్నాను. చెప్పలేను అంది. వద్దనుకున్నాను. ఇంకో అమ్మాయి సుజన, యాప్ ద్వారా పరిచయం, రెస్టారెంట్లో కలిసాం. ఆమె తన బాయ్ ఫ్రెండ్తో వచ్చింది. అతన్ని పరిచయం చేస్తూ, వీడు నన్ను వదిలి ఉండలేడు, కానీ వీడితో పెళ్ళి ఇష్టం లేదని ముద్దుగా చెప్పింది. జారుకున్నాను. అలా నాకు నచ్చిన అమ్మాయిలకి పెళ్ళంటే ఇష్టం లేకపోవడం లేదా వేరే వాళ్ళు నచ్చడం వల్ల ఒక అయోమయంలో ఉన్నాను. చిరునవ్వులు ఒలికిస్తూ ఉన్న శిరీష, మీరీ కాలానికి సరిపడరని అర్థమవుతుంది అంది. ఏమో, ఒక్కొక్కసారి వెస్ట్రన్ కల్చర్ ఉన్న అమ్మాయిని చేసుకునే బదులు అమెరికా వెళ్ళి బ్లాండీని చేసుకుంటే మేలనిపిస్తుంది. అది ప్రస్తుత ఆలోచన అన్నాడు మురళి. శుభం, జై హనుమాన్ అనుకోండి, సముద్రాలు దాటిస్తాడు ఎంతో ఉల్లాసంగా అంది శిరీష. తన మాటలు ఆసక్తిగా వింటూ ప్రోత్సాహకరంగా మాట్లాడే శిరీష పట్ల మురళిలో సన్నిహిత భావం కలిగింది. రేపు ఆదివారం బీచ్ టూరిస్టులతో హడావిడిగా బావుంటుంది, వస్తావా అడిగాడు మురళి. డేటింగా? చిలిపిగా నవ్వింది శిరీష. కాదు, మీటింగ్, సాయంత్రం 5 గంటలకి అని ఫోన్ కట్ చేశాడు మురళి. భలే వాడే అనుకుంటూ శిరీష నిద్రపోయింది. సాయంత్రం 5 గంటలకి బీచ్లో కలిశారిద్దరు. రావనుకున్నాను అన్నాడు మురళి. మీరు మా పాండి అతిథులు, ఎలా నొప్పిస్తాను అని నవ్వింది శిరీష.
ఇద్దరి మధ్య సంభాషణ ఎన్నో విషయాలపై ఆసక్తికరంగా సాగింది. కొద్దిమంది మహిళల స్వేచ్ఛని చూసి అందరూ అభివృద్ధి చెందారని చెప్పడం హాస్యాస్పదమని వాదించింది శిరీష. నేను త్వరలో సంపాదిస్తాను. నాకు సంగీతం, చిత్రలేఖనం ద్వారా కూడా సంపాదించుకునే శక్తి ఉంది. అయినా నా మధ్యతరగతి కుటుంబం ధైర్యంగా నాకు స్వేచ్ఛనివ్వలేకపోతుంది. నాలాంటి వారెందరో, మమ్మల్ని ఆ దేవుడే కాపాడాలి అని ఆకాశం వైపు చేతులు జోడించి నమస్కరించింది. ఆమెనలా చూసిన మురళికి అతని తల్లి గుర్తుకొచ్చింది. స్త్రీలు ఎక్కువగా దేవుణ్ణి నమ్ముతారని అనుకున్నాడు. ఇంటికొచ్చాక కూడా చాలాసేపు అతని మదిలో శిరీష, ఆమె భావాలు కదలాడాయి. హఠాత్తుగా అతనికి తన తల్లి మాటలు గుర్తుకొచ్చాయి. పెళ్లికి కావలసింది అందచందాలు, ఆస్తులు కాదు. నిన్నే తన ప్రపంచం అనుకునే మనసు, ఇంటిని చక్కదిద్దుకునే నేర్పు, స్నేహితులని బంధువుల్ని ఆదరించే స్నేహ స్వభావం. మర్నాడు శిరీషకి ఫోన్ చేయాలి అన్న కోరికని నిగ్రహించుకున్న మురళి మంగళవారం ఉదయమే శిరీషకి ఫోన్ చేసి గుడి ప్రోగ్రాం గురించి అడిగాడు. నిన్ననే అనుకోకుండా నాకు పెళ్లి సంబంధం కుదిరింది. అబ్బాయికి 2 లక్షల జీతం, బెంగుళూరులో ఒక ఫ్లాట్ ఉంది. సంబంధం కావాలనుకుంటే 2 షరతులకి ఒప్పుకోవాలి. ఇల్లు అబ్బాయి పేరు రాయాలి, అమ్మాయి వర్జిన్ టెస్ట్ చేసుకోవాలి. శిరీష గొంతులో బాధ. అన్యాయం, నీ కోపం రాలేదా? ఎలా ఒప్పుకున్నావు? కోపంగా అడిగాడు. చెప్పాను కదా స్వేచ్ఛ లేదని. వరుసగా డబ్బు కోసం సంబంధాలు తప్పిపోతుంటే నాన్న మనసు ఎలా ఉంటుంది? ఆత్మాభిమానంతో నేను ఒప్పుకోలేదంటే నేను కన్యని కానేమోనని మా వాళ్ళకే అనుమానం రావచ్చు అని కొంచెంసేపు ఆగి చెప్పింది. అవమానంగా ఉంది, సముద్రంలో దూకి చచ్చిపోవాలనుంది. శిరీష ఏడుస్తున్న శబ్దం. మురళి మనసులో అగ్నిపర్వతం బద్దలైంది. ఫోన్ కట్ చేసి గబగబా బైక్ మీద శిరీష ఇల్లు చేరాడు. అతని రాకని చూసి శిరీష తల్లి నివ్వెరపోతూ శిరీష మేడ మీద ఉందని చెయ్యి చూపింది. నిశ్శబ్దంగా శిరీష గదిలోకి ప్రవేశించాడు మురళి. టేబుల్ మీద తలవాల్చి కన్నీళ్లు పెడుతున్న ఆమెను చూసి కదిలిపోయాడు. ఎదురుగా ఆమె గీసిన ఒక చిత్రం. అందులో వేణువుకి అభివాదం చేస్తూ ఒక సౌందర్యవతి. అది చూశాక అతను జంకు విడిచి శిరీష అని ప్రేమగా పిలిచాడు. అతన్ని చూసి ఆమె ఆశ్చర్యపోయింది. ఆ చిత్రం వైపు చూపిస్తూ అది నేను, నువ్వేనా అన్నట్టు సైగల ద్వారా అడిగాడు. ఆమె సిగ్గుతో అవునని తలదించుకుంది. మురళి ఆనందంగా ఆమె వైపు చేతులు చాచి, నా జీతం 4 లక్షలు. నాకు నా అమ్మా నాన్నకి నువ్వు తప్ప ఏమీ అక్కర్లేదు. నీ స్వేచ్ఛకి ఎవ్వరూ అడ్డురారు. ఇష్టమైతే నన్ను పెళ్లి చేసుకో అని అడిగాడు.
తండ్రిని గురించిన ఆలోచనతో ఒక క్షణం సందేహించిన ఆమె కోరుకున్న వ్యక్తి పిలుపుతో స్వేచ్ఛానురాగాలతో అతని కౌగిట చేరింది. మురళి ప్రేమ పెళ్లికి మూలం ఆంజనేయస్వామి పూజ అన్న విషయం అతని తల్లికి మేనత్తకి ఆనందం కలిగించింది. అదే విషయం చెప్పి శిరీష తండ్రిని పెళ్లికి ఒప్పించి వివాహం అంగరంగ వైభవంగా జరిపించారు. లక్ష్మి విజయోత్సాహానికి అంతులేదు. నాటి నుంచి దేవుడు చేసిన పెళ్లిగా మురళీ శిరీషల వివాహం బంధుమిత్రుల సంభాషణల్లో చోటు చేసుకుంది. ఇదండి ఈరోజు కథ. కథ పేరు దేవుడు చేసిన పెళ్ళి. రచించిన వారు సిఎస్జి కృష్ణమాచార్యులు గారు. ఈ కథ మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.